శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పులస్త్య బ్రహ్మ చెప్పినటువంటి ఈ సరస్వతి మహిమను విన్నటువంటి ఆ బ్రహ్మదేవుడు అడిగాడు, అసలుకు ఈ సరస్వతి నదికి ప్రాచీనత్వం ఎలా కలిగింది అంటే, పడమర దిశగా ఈ నెల నది ప్రవహిస్తుంది, అలా ఎందుకు జరిగింది అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ పులస్త్య బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు, ఒకప్పుడు దేవతలందరూ కూడా నువ్వు ప్రతీచి దిశగా అంటే పడమటి దిశగా ప్రవహించవలసింది అని చెప్పి ఆ నదిని కోరడం జరిగింది. ఇది సాధారణంగా జరిగేటటువంటిది కాదు. దానికి కారణం ఏంటి అంటే, నీటిలో ఒక అగ్ని అనేటటువంటిది ఉద్భవిస్తుంది, దాన్ని బడబాగ్ని అంటారు. ఆ బడబాగ్ని అనేటటువంటిది నేల మీదకి వస్తే కనుక, అంటే నీటి నుండి బయటికి వస్తే కనుక అది అత్యంత ప్రమాదకరం అవుతుంది, లోకాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. కాబట్టి అటువంటి బడబాగ్ని నేల మీదకి రాకుండా దాన్ని లవణ సముద్రంలోకి విసిరే వేసేటటువంటి సామర్థ్యం కేవలం సరస్వతీదేవికి, సరస్వతీ నదికి ఉందని చెప్పి ఇంద్రాది దేవతలందరూ కూడా గ్రహించి ఆ బడబాగ్ని వలన మేము ఇబ్బందులు పడకూడదు, మానవులు ఇబ్బంది పడకూడదు, కాబట్టి అమ్మా నువ్వు ప్రతీచి దిశగా ప్రవహించవలసిందని చెప్పి కోరినప్పుడు, ఇది బ్రహ్మగారి ఆజ్ఞ ప్రకారం నేను చేయగలుగుతాను, అంతేగాని స్వతంత్రంగా నేను చేయను అని చెప్పి ఆవిడ తన్ ఆవిడ అన్న తర్వాత వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని బ్రహ్మగారికి చెప్పగా వెంటనే బ్రహ్మగారు తప్పకుండా ఇది దైవ కార్యం కాబట్టి నువ్వు తప్పకుండా అలా చేయమని చెప్పి ఆవిడ చెప్పడం, వెంటనే గంగా కూడా దానికి సిద్ధపడి ఆ సరస్వతితో కలవటం, ఇలా ఈ రకంగా ఈ నది ప్రతీచి దిశగా ప్రవహించడం అనేటటువంటిది జరిగింది. అందువల్ల ఈ ప్రతీచీ దిశగా ప్రవహించేటటువంటి ఆ సరస్వతీదేవి పశ్చిమాభిముఖంగా ఖర్జూర వనంలోకి ప్రవేశించి అక్కడ సిద్ధుల చేత చారణుల చేత సేవించబడింది. అలాగే ఆ ఖర్జూరవనంలో ప్రవేశించిన తర్వాత నంద అనేటటువంటి పేరుతో పిలువబడింది అని చెప్పి పులస్త్య బ్రహ్మ చెప్పగానే మళ్ళీ ఈయన అడిగాడు, సరస్వతీదేవికి నంద అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది, దాన్ని కూడా నాకు చెప్పండి అని చెప్పి భీష్ముడు అడిగిన తర్వాత చెప్తూ ఉన్నారు. పూర్వకాలంలో ప్రభంజనుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. ఈయన ఒకనాడు వేటాడుతూ ఆ ఖర్జూరవనంలో ప్రవేశించాడు. ప్రవేశించినటువంటి వాడు అక్కడ దూరంగా ఒక లేడీ ఉన్నది అని చెప్పి దాని కొమ్ముల వలన తెలుసుకుని వెంటనే ఆ లేడీని తన యొక్క బాణంతో కొట్టాడు. ఆ సమయంలో ఆ లేడీ తన యొక్క పిల్లలకి పాలన ఇస్తూ ఉంది. ఎప్పుడైతే రాజుగారి యొక్క బాణపు దెబ్బ తగిలిందో వెంటనే ఎంత క్రూరమైన పని చేసావు, ఎంత ఘోరమైనటువంటి పని చేసావు, నీ వినోదానికి నీ వ్యసనానికి మమ్మల్ని ఆహారంగా తీసుకోవటమే కాకుండా ఇంతటి ఘోరానికి పాల్పడ్డావు. నా పిల్లలకి స్తన్యాన్ని ఇస్తున్నాను, నేను పాలన ఇస్తున్నాను. ఇప్పుడు నన్ను ఈ రకంగా దెబ్బతీయటం వల్ల వారికి స్తన్యం లేకుండా పోతుంది. కాబట్టి నీ యొక్క ఈ వ్యసనానికి నీకు నేను శాపాన్ని ఇస్తున్నాను. మాంసాహారం తినే పులి రూపంలో నువ్వు జీవించేదవుగాక అని చెప్పి వెంటనే ఆ లేడీ ఈ రాజుగారిని శపించింది, ప్రభంజనుడిని. వెంటనే ప్రభంజనుడు చాలా కంగారు పడిపోయి, అమ్మా, తెలియక చేసినటువంటి దోషం, నువ్వు స్తన్యాన్ని ఇస్తున్నావని చెప్పి నేను చూడలేదు, అది తెలియక రాజుగా వేటాడటం నా ధర్మం కాబట్టి ఆ ధర్మాన్ని నిర్వర్తించాను, కానీ దోషం జరిగింది, తప్పు జరిగింది, నువ్వు స్తన్యం ఇస్తున్నప్పుడు నేను చేశాను. సరే, శాపం అయితే ఇచ్చావు, ఆ శాపానికి విమోచనం చెప్పు, ఎప్పుడు నాకు దాని నుంచి విముక్తి కలుగుతుందో దాన్ని చెప్పు ఉంది. అడగంగానే రాజుగారు అడగంగానే, ఏమయ్యా నువ్వు మనిషివి, అందులో ప్రజల్ని పాలించేటటువంటి రాజువి, నీకు ధర్మం తెలుసు, నువ్వు ధర్మబద్ధంగా ఈ వేటను కొనసాగిస్తున్నావు అని చెప్పావు. అయితే ఏ మృగమైనా సరే మూడు పరిస్థితుల్లో ఉండగా ఆ మృగాన్ని చంపకూడదు. అది నీటిని తాగేటప్పుడు, సంతానాన్ని సంరక్షిస్తూ ఉన్నప్పుడు, సంభోగంలో పాల్గొన్నప్పుడు వాటిని చంపరాదు అనేటటువంటి నియమం ఉంది. అది తెలిసి కూడా ఇలా చేశావు కాబట్టి నీకు నేను శాపాన్ని ఇవ్వటం జరిగింది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత నంద అనేటటువంటి ఒక గోవుతో నీకు వివాదం ఏర్పడుతుంది. ఆ వివాదం ఏర్పడిన తర్వాత నీకు ఈ శాప విమోచనం అనేటటువంటి కలుగుతుంది. అప్పటిదాకా నువ్వు ఈ వ్యాఘ్ర రూపంలోనే ఉంటావు అని చెప్పి రాజుగారికి తన యొక్క శాపాన్ని గురించి చెప్పింది. ఇంకా ఇచ్చినటువంటి శాపాన్ని స్వీకరించవలసిందే, దాన్ని మార్చలేరు. వెంటనే రాజుగారికి వ్యాఘ్ర రూపం కలిగింది. వ్యాఘ్రంగా ఆ వనంలో సంచరిస్తూ తిరుగుతూ ఉన్నాడు, జంతువుల్ని చంపుతూ ఉన్నాడు. అయితే పూర్వజన్మ స్మృతి అనేటటువంటిది ఉంది. ఎందుకంటే రాజు నుండి వ్యాఘ్రముగా మారినటువంటి వాడుగా కానీ వ్యాఘ్రముగా జన్మించినటువంటి వాడు కాదు. అందువల్ల పూర్వజన్మ స్మృతి అనేటటువంటిది ఉంది, కానీ తప్పదు, తను వ్యాఘ్రంగా ఉన్నాడు కాబట్టి జంతువుల్ని హింసించవలసిందే, వాటిని చంపవలసిందే, దాన్ని తినవలసిందే. కాబట్టి నేను ఇంకా ఈ అకృత్యాలు చేస్తూనే ఉన్నానే, ఒక శాపాన్ని పొంది ఈ వ్యాఘ్ర రూపాన్ని పొందాను, తిరిగి మళ్ళీ ఈ పాపాన్ని పెంచుకుంటూ పోతూనే ఉన్నాను కానీ తగ్గించుకోవట్లేదే, ఇంకా ఎటువంటి జన్మలు ఎత్తవలసి వస్తుందో, ఏదో నందా అనేటటువంటి గోవు వల్ల నాకు ఈ రూపం పోతుందని చెప్పి శాప విమోచనం చెప్పిందే కానీ అది ఎప్పటికి జరుగుతుందో ఏంటో అని చెప్పి ఎప్పుడూ కూడా చింతిస్తూ ఉండేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక ధేనువు, ఒక ఆవు తన యొక్క మంద నుండి విడివడి ఈ వ్యాఘ్రం సంచరించేటటువంటి ప్రాంతానికి వచ్చింది. వెంటనే ఆ ప్రభంజనుడు, అంటే వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి ప్రభంజనుడు ఈ ఆవు మీదకి లంఘించాడు. ఇదంతా కూడా సరస్వతీ నది తీరంలో, ఆ ఖర్జూరవన ప్రాంతంలో, సరస్వతీ నది ప్రవహించేటటువంటి ప్రాంతంలో జరిగినటువంటి విషయం. ఎప్పుడైతే ఆ ప్రభంజనుడు తన ఎదురుకుండా నిలబడ్డాడో ఆ నంద ఇక తను మంద నుంచి విడివడింది, ఆ పులిబారిన పడింది, తనకు మరణం తప్పదు. వెంటనే ఆ గోవు ఆ వ్యాఘ్రంతో, అంటే పులితో, ఇప్పటికీ నా మీద ఆధారపడి జీవించి నా పాలతోనే మాత్రమే ప్రాణాల్ని నిలుపుకునేటువంటి నా పిల్లాడు ఒకడున్నాడు, నేను అటువంటి పరిస్థితుల్లో నీ చేతిలో చిక్కిపోయాను. ఇప్పుడు నా బిడ్డ యొక్క బ్రతుకు గురించి నాకు చాలా దిగులుగా ఉంది. నేను నీకు దొరికాను కాబట్టి నేను నీకు ఆహారాన్ని అవుతాను. అయితే ఒక్క అవకాశం, ఒక్కసారి వెళ్ళి వాడికి పాలిచ్చి, ఏం తెలియని పశువాడు, ఇంకా లేచి నిలబడలేడు, ఇప్పుడే నేను కనడం జరిగింది, ఒకసారి పాలిచ్చి వాణ్ణి ఎవరికైనా అప్పగించి వస్తాను. అప్పుడు వాడు వాడి బతుకు వాడు బతకగలుగుతాడు. అందువల్ల నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వు, నేను వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తాను అని చెప్పి చెప్పింది. చెప్తే వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి ప్రభంజనుడు అన్నాడు, ఇది ఎక్కడైనా జరిగేదేనా? ఒక్కసారి నిన్ను వదిలిపెట్టానంటే నువ్వు వెళ్ళిపోతావు, ఇంకా నువ్వు తిరిగి రావు. అందువల్ల నువ్వు నీకు నేను అటువంటి అవకాశాన్ని ఇవ్వను. అయినా ఎప్పుడైతే నా ఎదురుగుండా పడ్డావో అప్పుడే నువ్వు మరణించినట్లు లెక్క. ఎందుకంటే నన్ను నువ్వు ఎదిరించను లేవు, జయించను లేవు, కాబట్టి నా చేతిలో చచ్చిపోవాల్సిందే. అలా మరణానికి దగ్గరవుతున్నటువంటి నీకు మళ్ళీ పుత్రవాత్సల్యం ఏంటి, బంధాలేంటి? అందువల్ల ఇదంతా కూడా అనవసరమైనటువంటి వాదన వద్దు అని చెప్పి అన్నాడు. అయితే ఈ ఆవు మాత్రం చాలా దీనాతి దీనంగా ఎన్నో రకాలుగా బతిమలాడుకుంటోంది. ఎలా అయినా సరే నన్ను వదిలిపెట్టు, తప్పకుండా వస్తాను అని చెప్పి అనేకమైనటువంటి ఒట్లన్నీ కూడా పెట్టుకుంది. అయినా కూడా వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి ఈ ప్రభంజనుడు నమ్మట్లేదు, వదిలిపెట్టట్లేదు. అయితే ఇంకా ఎలాగో అలాగా తిరిగి వెళ్ళి తన యొక్క పుత్రుడికి పాలివ్వాలి అని చెప్పి తీవ్ర ప్రయత్నాలు చేసినటువంటి ఈ గోవు ఎలాగో అలాగా ఈ ప్రభంజనుడిని ఒప్పించింది. ఒప్పించి వెంటనే తన యొక్క ఎక్కడైతే ఆ దూడ ఉన్నదో ఆ ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళి చక్కగా పాలిచ్చింది. పాలిచ్చి జీవితాన్ని ఎలా గడపాలి అనేటటువంటి విషయం అంతా కూడా బోధించి మిగిలినటువంటి గోవులకి ఆ పిల్లల్ని అప్పగించింది. అప్పగించి నేను ఇంక వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను తిరిగి వస్తానని చెప్పాను కాబట్టి నేను వెళ్ళిపోతాను అని చెప్పి బయలుదేరింది. అయితే తన యొక్క తల్లిని వదిలిపెట్టలేనటువంటి ఆ బిడ్డ నీతో పాటే నేను కూడా వచ్చేస్తాను. ఈ ఒక్కరోజు పాలివ్వటం వల్ల నేను జీవించి ఉండలేను. ఎందుకంటే కొంతకాలమైనా నీ యొక్క సంరక్షణలో నేను ఉండాలి, కానీ అది నాకు దక్కదు. వేరే వాళ్ళకి నన్ను అప్పచెప్తున్నావు, అందుకని వద్దు. నువ్వు నీ జీవితాన్ని పణంగా పెట్టి నా దగ్గరికి వచ్చావు, అందువల్ల నేను కూడా నీతో వచ్చేస్తాను. ఇద్దరం కూడా ఆహారం అవుదాం, కాబట్టి నేను కూడా నీతో వస్తాను, నన్ను కాదనవద్దు, నేను వచ్చేస్తాను అని చెప్పి ఆ దూడ కూడా ఈ గోవు వెనకాల వచ్చేసింది. ఇలా మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి రావటమే గొప్ప, అలాంటిది తిరిగి వస్తాను అని చెప్పి తన యొక్క కుమారుడితో సహా వచ్చినటువంటి ఈ గోవును చూసినటువంటి వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి ప్రభంజనుడు ఆశ్చర్యపోయాడు. అంటే మృత్యువును సైతం తృణప్రాయంగా భావించే ఈ గోవు వచ్చింది. ఇప్పుడు ఈ గోవును కనుక చంపి తింటే నా పాపానికి నిష్కృతి ఉండదు. ఇప్పటికే నేను ఈ రూపంలో ఉండి చాలా ప్రాణులకు ఇబ్బంది కలిగించా, కాబట్టి ఇంకా ఆ పాపపు రాశి అనేటటువంటిది ఇంకా పెంచుకోవటమే అవుతుంది. ఇటువంటి సత్యవ్రత నిష్ఠతో ఉన్నటువంటి ఈ గోవుని నేను చంపకూడదు. ఎందుకంటే ధర్మానికి ఆలంబనగా ఈ గోవు ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ గోవుని నేను తినకూడదు. సాక్షాత్తు ఆ గోపాలకుడే ఈ గోవు యొక్క యజమానుడి కాబట్టి నేను ఈ గోవును ముట్టుకోకూడదు అని చెప్పి వెంటనే, నువ్వు చాలా గొప్ప ధర్మాన్ని పాటించావు కాబట్టి నిన్ను నేను తినను, నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి ఆ గోవుని వదిలేసిన తర్వాత వెంటనే ఈ ప్రభంజనుడికి ఆ వ్యాఘ్ర రూపం అనేటటువంటిది వెంటనే తొలగిపోయి తను మళ్ళీ తిరిగి ప్రభంజనుడిగా మారిపోయాడు. ప్రభంజనుడిగా మారి ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఏ ప్రాంతంలో అయితే ఆ నందా అనేటటువంటి ఈ గోవు వలన, ఆ గోవు యొక్క సత్యనిష్ట వలన ఈ ప్రభంజనుడికి తన యొక్క పూర్వ రూపం వచ్చిందో ఆ ప్రాంతానికి, ఆ నదికి ఆ నంద అనేటటువంటి పేరు కూడా స్థిరపడింది. ఇప్పుడు ఆ సరస్వతీ నది అక్కడ నుండి పశ్చిమాభిముఖంగా ఆ సరస్వతి ఖర్జూర వనంలోంచి ప్రవహిస్తూ అంతర్వాహికంగా ఉండి చక్కగా సత్యవ్రతులు చేరేటటువంటి లోకాన్ని ఆ నంద అని పేరు మార్చినటువంటి ఆ సరస్వతి నది పొందింది. అయితే ఈ సరస్వతీ నది అనేటటువంటిది వాస్తవానికి ఇప్పుడు లౌకికంగా కనిపించేటటువంటి నది కాదు అని చెప్పి కూడా మనకి ఈ పురాణంలో చెప్తూ ఉన్నారు. ఇలా ఈ విశేషాలన్నీ కూడా చెప్పిన తర్వాత చాలా గొప్ప గొప్ప విశేషాలు, అలాగే నందా మహాత్మ్యాన్ని, సరస్వతీ నది మహాత్మ్యాన్ని వీటన్నింటినీ కూడా చెప్పారు. అలాగే మరొకటి, ఈ పుష్కర క్షేత్రంలో శ్రీహరి అక్కడ పాదం పెట్టారని, అలాగే అక్కడ పిండములను వేయటానికి ఒక బావిని నిర్మింపబడిందని, అలాగే ఈ పుష్కరము పుష్కర క్షేత్రం అనేటువంటి త్రిపుష్కరము అని చెప్పి కూడా పిలువబడుతుందని చెప్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి విశేషాలని కూడా చెప్పండి అని చెప్పి మళ్ళీ భీష్ముడు అడిగిన తర్వాత ఆ పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నారు. తీర్థయాత్రలు చాలామంది చేస్తారు. అయితే ఈ తీర్థయాత్రలు చేసేటప్పుడు ఉత్తమమైనటువంటి ఫలితాల్ని పొందటానికి అహంకారాన్ని, క్రోధాన్ని వీటన్నిటినీ కూడా నిగ్రహించుకున్నటువంటి వాళ్ళు, సత్యశీలురు, సర్వభూత దయగలిగినటువంటి వాళ్ళు ఆ తీర్థయాత్రా ఫలితాన్ని చాలా చక్కగా విశేషంగా పొందుతారు. ఈ జ్యేష్ఠ పుష్కర ప్రాంతానికి ఆ బ్రహ్మదేవుడు చేసేటటువంటి యాగానికి విచ్చేసినటువంటి ఋషీశ్వరులకి, మునీశ్వరులకి అందరికీ కూడా బ్రహ్మదేవుడు ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు. అదేంటంటే వారందరికీ కూడా చక్కని రూపును పొందేలాగా ఆయన అనుగ్రహాన్ని కలగజేసి మీ అందరూ కూడా చంద్రునిలాగా చక్కని సౌందర్యవంతులవుతారు. అలాగే ఇక్కడ పితృదేవతా తృప్తి కోసం ఈ పుష్కర క్షేత్రంలో ఒక్క బ్రాహ్మణునికైనా భోజనం పెట్టడం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కోటి దేవతలను పూజించినటువంటి ఫలితం వారికి లభిస్తుంది. అలాగే మానవలోకంలో విష్ణు తీర్థము ఈ పుష్కర ప్రాంతము. ఈ తీర్థము నుండే ఆ సరస్వతి నది మహాసముద్రంలోకి విడిపోతుంది. అంతేకాదు, ఈ పుష్కర క్షేత్రానికి వెళ్ళాలి అనేటటువంటి ఒక చిన్న తలంపు కలిగినా కూడా వాళ్ళందరూ కూడా చాలా గొప్ప సౌఖ్యాన్ని పొందుతారు. ఇంకా ఎవరైతే ఆ పుష్కర తీర్థంలో పిండ ప్రదానం చేయాలని చెప్పి కోరుకుంటారో, అటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారో వారికి వంశాభివృద్ధి, ధనధాన్య సమృద్ధి ఇవన్నీ కూడా తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ పుష్కర ప్రాంతంలో దేవతలను సంతృప్తిపరిచేటటువంటి వాళ్ళకి అగ్నిష్టోమ యజ్ఞ ఫలితం అనేటటువంటి సాధ్యమవుతుంది. ఇంక ఇన్ని మాటలు ఎందుకు? ఈ పుష్కర క్షేత్రంలో చేసేటటువంటి హోమము కానీ, తపస్సు కానీ, దానము కానీ, నివాసము కానీ, ఆ ప్రాంతంలో చేసేటటువంటి నివాసము కానీ కేవలం పుణ్యాత్మలకు మాత్రమే సాధ్యమవుతుంది. అందువల్ల చాతుర్వర్ణాల వారు ఎవరైనా సరే ఈ తీర్థాన్ని తప్పకుండా దర్శించాలి. ఈ తీర్థాల్లో చక్కగా వారు సేవించాలి. అటువంటి వారు భగవంతుని యొక్క అనుగ్రహానికి, ప్రత్యేకించి నా యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రలవుతారు అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ భీష్ముడు అడుగుతున్నాడు, మహానుభావ, ఈ పుష్కర ప్రాంతంలో ఉన్నటువంటి ఋషుల యొక్క ఆశ్రమాలు కూడా చాలా గొప్ప గొప్పవని, వాటిలో ప్రత్యేకించి అగస్త్యముని యొక్క ఆశ్రమం చాలా గొప్పదని, అది దేవతల యొక్క సమ్మతితోనే నిర్మించబడిందని చెప్పి, అలాగే అనేకమైనటువంటి ఆశ్రమాలు దర్శనీయమని చెప్పి చెప్తారు. కాబట్టి వాటిని గురించి కూడా చెప్పండి అన్న తర్వాత ఆ పులస్త్య బ్రహ్మ భీష్ములకు ఆ విశేషాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.